మంత్రికి ఆ ఇద్దరి వల్లే ఎఫెక్ట్. మూడవ స్థానానికి రావడానికి కారణం వాళ్ళే. మొదటి స్థానంలో ఉండాల్సిన వ్యక్తికి ఆ ఇద్దరు చేస్తున్న పనుల వల్లే మంత్రికి చెడ్డ పేరు. వారి వ్యవహారిక శైలి వల్లే చెడ్డ పేరు వస్తుందని మనోవేదనకు గురవుతున్న అభిమానులు, కార్యకర్తలు ఇప్పటికైనా ఆ ఇద్దరిని పక్కన పెట్టి అందరికీ అందుబాటులో ఉంటే మొదటి స్థానం తప్పకుండా వస్తుందని కోరుకుంటున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, నంద్యాల శాసనసభ్యుడు ఎన్ఎండి ఫారూక్ తాను నిర్వహిస్తున్న మంత్రివర్గంలో మూడవ స్థానం రావడంపై హర్షం వ్యక్తం చేస్తూ వారి అభిప్రాయాలను పంచుకున్నారు. నంద్యాలలో నిత్యం కార్యకర్తలకు, పార్టీ నాయకులకు, ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ చిన్న అవసరం ఉన్నా సరే వారి అవసరాలను తీరుస్తూ, సమస్యలను పరిష్కరిస్తూ, నియోజకవర్గ అభివృద్ధికి తాము నిర్వహిస్తున్న శాఖలో నిక్కచ్చిగా వ్యవహరిస్తూ డెబ్బైదేళ్ల వయసులో నిర్విరామంగా తనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అభివృద్ధికి బాటలు వేస్తున్న మంత్రి ఎన్ఎండి అభినందిస్తున్న టీడీపీ సీనియర్ నాయకుడు మిద్దా చినే హుస్సేన్ మరియు బీపీ నాయుడు, శ్రీనివాస్ యాదవ్, ఎస్టీ నాయకుడు స్వామి నాయక్, మండల కన్వీనర్ తులసిరెడ్డి. అయితే మంత్రి ఫారూక్ ఆ ఇద్దరి వల్ల చెడ్డ పేరు, అవినీతి మరకతో పాటు కొందరు సీనియర్ పార్టీ అభిమానులు దూరమవుతున్నారని విమర్శించారు. మంత్రి పైన మంత్రి పేరును చెప్పుకొని నానా అరాచకాలు చేయడమే కాకుండా ప్రభుత్వ అధికారులకు దబాయించడం, ఏకవచనంతో సంబోధించడం వంటివి చేస్తుండడం వల్ల తీవ్రంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయని విమర్శించారు. ఇప్పటికైనా మంత్రి ఆ ఇద్దరిని పక్కన పెట్టి అందరినీ కలుపుకొని వెళ్తే మంచి పేరుతో పాటు మొదటి స్థానం రావడం ఖాయమని తెలిపిన టీడీపీ సీనియర్ నాయకులు. Welcome to A P Akhilapaksha news. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం పొలకల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు మరియు పొలకల పంచాయతీ కార్యాలయంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని పాఠశాల విద్యార్థులతో, పంచాయతీ ఉద్యోగులతో కలిసి యోగా కార్యక్రమం నిర్వహించిన మాజీ ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి, ప్రస్తుతం పొలకల పంచాయతీ ఉప సర్పంచ్ బత్తల సురేంద్ర నాయుడు పాల్గొని అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో yoga nodal incharge Srivani, head master Jayalatha, P D Bhanu Prasad, Ramakrishna సహా ఉపాధ్యాయులు, టీడీపీ పార్లమెంటరీ కార్యదర్శి కె దేవాజీ నాయుడు, టీడీపీ నాయకులు P Dharani Naidu, P Satish Naidu, panchayat digital assistant Adil Basha, పీఆర్ఓలు లక్ష్మయ్య, శివయ్య, శ్వేత, జ్యోతి, భరత్ బాబు సిబ్బంది పాల్గొన్నారు.
పేరు డుమావత్ స్వామి నాయక్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్టీ సెల్లు. తర్వాత వచ్చేసి మా నంద్యాల మార్కెట్ యార్డు డైరెక్టర్గా నియమింపబడినాను. మాకు మా మంత్రి గారైన ఫరూక్ సార్ గారికి స్టేట్లోనే మూడో ర్యాంకు రావడం చాలా ఆనందకర విషయం. ఎందుకంటే అలాంటి సహృదయం గలవాడు మూడో ర్యాంక్ కాదు మొదటి ర్యాంకు రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే నిత్యం ప్రజలలోనే అందుబాటులో ఉంటూ ఉదయం ఏడు నుండి రాత్రి తొమ్మిది వరకు ప్రజల సమస్యల కోసమే పాటుపడుతూ ఏ సమస్య ఏమొచ్చినా ఇమీడియట్లీ దాన్ని రియాక్షన్ అవుతూ సమస్యలను తీర్చుకుంటూ ఒక్కో ఒక్కొక్క రోజున అన్నం లేకున్నా కూడా అట్లే ఉండి కూడా సమస్యలపై పోరాడతాడు. సమస్య ఏ మూలన దాక్కున్నా కూడా దాన్ని ఎత్తికి తీసి సమస్య పరిష్కారానికే మార్గం చూస్తాడు. ఎందుకంటే ఇప్పుడు చూడాలంటే అభివృద్ధిలో మా సారు మొదటి స్థానంలో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు పద్మావతి నగర్ గత ప్రభుత్వంలో వేసిన సగం రోడ్లు అయిన తర్వాత దానికి మళ్ళీ రోడ్లు వేయించి పద్మావతి నగర్ రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు కానీ అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు సంజీవనగర్ గేట్ నుంచి మళ్ళీ సెంటర్ వరకు సీసీ రోడ్లు పెట్టాడు. అట్లే మండల స్థాయి గ్రామాలలో అయితే సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ కాలువలు అయితేనేమి, ఎక్కడైనా సరే రోడ్లు లేవనే ఏ గ్రామాలు అనకుండా రోడ్లకు శాంక్షన్ చేయించి మరుగు మరుగుదొడ్లు అయితేనేమి, సైడ్ కాలువలు అయితేనేమి, పొలాలలో రోడ్ల దావలు అయితేనేమి, అన్నీ ప్రతి వ్యవస్థ ఈ వ్యవస్థ అనకుండా ఏ వ్యవస్థకైనా మా సారు ముందుండి చేస్తాడు. ఎందుకంటే మాలాంటి వాళ్ళను పేరు పెట్టి పిలుస్తాడు, బాగున్నారా అని. ఎందుకంటే అంత జ్ఞాపక శక్తి మా సార్కు, అంత జ్ఞాపక శక్తి కాబట్టే అందరూ అతన్ని కోరుకుంటారు నంద్యాలలో. ఎందుకంటే నంద్యాలలో ఆయన ఉండడమే నంద్యాలలో చేసుకునే మహాభాగ్యము. అతన్ని మూడో ర్యాంకు కాదు, మేము మొదటి ర్యాంకులో చూడాలని కోరుకుంటున్నాము. ఇట్లు నా పేరు Swami Nayak, market yard director, Nandyal.
ఈరోజు మన నంద్యాల నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి రాష్ట్ర పరిపాలనలో కేబినెట్ యొక్క సమస్యలు పరిష్కరించడంలో మూడవ స్థానానికి రావడం అభినంద అభినందించదగ్గ విషయం. అదేవిధంగా వారికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నా కానీ ఎప్పుడు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఎన్ని కష్ట నష్టాలు ఉన్నా కానీ తిని తినకపోయినా కానీ ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి మన ఫరూక్ గారు. ఎందుకంటే గత నలభై ఐదు సంవత్సరాల నుంచి పార్టీలు మారకుండా ఒకే పార్టీలో ఉంటూ ప్రజలకు సేవ చేసుకున్నటువంటి వ్యక్తి మహా వ్యక్తి ఈయన. ఏ ఫైల్ ఆయన దగ్గరికి వచ్చినా కానీ వెంటనే క్లియర్ చేస్తూ ధైర్యంగా ముందుకు పోతున్నట్టు ఈ ఈ వ్యక్తి ఇతను. కాబట్టి ఈ మూడో స్థానం నుంచి ఆయన మొదటి స్థానంకి రావాలని ప్రజలు, నంద్యాల ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా నేను కూడా వారి యొక్క ఉన్నతిని కోరుకునే వ్యక్తి కాబట్టి ఆయన మొదటి స్థానానికి రావాలని మరీ మరీ కోరుకుంటూ, అదేవిధంగా తన దగ్గర పనిచేస్తున్నటువంటి సిబ్బంది వల్ల, కొందరు సిబ్బంది వల్ల మా మీన మొ- మొదటి స్థానం నుంచి మూడో స్థానానికి రావడం జరిగింది. కానీ మొదటి స్థానం రావాలంటే ఆయన యొక్క సిబ్బంది కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యను పరిష్కరించడంలో వారు వెనుకబాటు వెనుకబాటు చేస్తున్నారు. కాబట్టి వారిని కనుక ఫరూక్ గారు సవరించుకుంటే తప్పకుండా ఒకటవ ర్యాంకుకి రావడానికి కూడా అవకాశం ఉంది అని ప్రజలు కోరు అని తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా నంద్యాల నియోజకవర్గంలో ఫరూక్ గారు లేకపోతే ఆయన యొక్క తనయులు శ్రీ ఫయాజ్ గారు, శ్రీ ఫిరోజ్ గారు వెంట ఉండు నంద్యాలలోనే ఉంటూ వారు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తీర్చడంలో ముందుంటున్నారు. ఈ ర్యాంక్ రావడానికి కూడా వారు వారు కూడా ఒక సహకారం ఉందని కూడా మనం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఒక మొదటి స్థానానికి రావడానికి ఫరూక్ గారు ఇటువంటి సిబ్బందిని కానీ మిగతా కార్యక్రమాలు కానీ కొద్దిగా సవరించుకుంటే తప్పకుండా మొదటి స్థానంలో ఉంటారని నేను తెలియజేసుకుంటూ ఈ విధంగా ఆయన మనీ మొదటి స్థానానికి వస్తారని మనసురు మనసారా మనసు కోరుకు కోరుకుంటున్నానని తెలియజేస్తున్నాను.
స
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మూడో ర్యాంకు రా రావడం వలన సార్కు సారు అనునిత్యం ప్రజలతో మమేకమవుతాడు, ప్రజలతోనే ఉంటాడు. ఏదైనా కానీ కార్యకర్తలను అడిగే పనిచేస్తాడు. కార్యకర్తలు అడిగేంత వరకు ఉన్నాడు. మీకు ఏ పనులు కావాలి, ఏం కావాలని ఆయనే అడిగి మరీ పనులు చే చేస్తున్నాడు. అనునిత్యం అందుబాటులోనే ఉంటాడు. ఆయన పాపం సరిగ్గా టయానికి భోజనం చేస్తాడో కూడా అలా తెలియదు. అంత జనాలతో మమేకమై అనునిత్యం ఉంటాడు. కానీ మేము చాలా సంతోషిస్తున్నాము. సారుకు, ఫరూక్ సార్ గారికి మూడో ర్యాంకు రావడం చాలా అభినందించదగ్గ విషయం.
మీ మండలంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమం చేశారు?
మా మండలంలో నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు ఈ మధ్యనే ఈ మధ్యలోనే ఒక గోస్పాడు గ్రామంలో మసీదుకు కూడా భూమి పూజ చేయడం జరిగింది. యాభై ఐదు లక్షలతో మసీదు యాభై ఐదు లక్షలతో భూమి పూజ చేయడం జరిగింది. ఇకపోతే బీసీ లోన్ల ద్వారా సుమారుగా ఒక వంద
నూట ఇరవై
వంద నూట ఇరవై మందికి బీసీలకు లోన్లు కూడా ఇప్పించడం జరిగింది.
ఇంకా ఏమేమి ఇంకా మరిన్ని పథకాలు
ఇంకా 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 మరిన్ని పథకాలు ఒకటి ఈ ప్రపోజల్స్ ఈ గోస్పాడు జిల్లాలో రోడ్డు, అలాగే గోస్పాడు సిరివెల్ల వరకు రహదారి, ఇవన్నీ ఒకటి శాంక్షన్ అయింది, ఒకటి ప్రపోజల్ పంపించారు.
ప్రపోజల్స్ ఉన్నాయి. కాలువలు.
ఈ ఈ వెళ్ళి గోస్పాడు మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఓకే.
పనిచేస్తున్నాను. మా మంత్రి గారు, గౌరవ మంత్రి అయిన ఎన్ఎండి ఫరూక్ గారు ఆయన గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ ఏమేం కావాలి మండలానికి అని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆయన రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఇంజనీర్లతోనైతేనేమి, ఇట్లా నా స్థానిక నాయకులతోనైతేనేమి, మండల నాయకులతో అయితేనేమి అందరితో మీటింగ్ పెట్టుకొని ఏ గ్రామానికి ఏది అవసరమవుతుంది, ఎక్కడ రోడ్లు అవసరమవుతాయి, ఎక్కడ వాటర్ సమస్య ఉంది అనే విషయం మీద ఇవన్నీ తెలుసుకుంటూ ఆయన దానిలో ప్రతిపాదనలు పంపించుకుంటూ వెనకబడి వెనకబడి శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఇంతలో మొట్టమొదటిసారిగా గ్రామాలకు ఈ ఎన్ఆర్జేసీ కింద నిధులు రాబట్టి దాదాపు మా మండలానికి అయితేనేమి, పక్కన నంద్యాల మండలానికి అయితేనేమి ఏడు కోట్ల రూపాయలు సీసీ రోడ్లకు, డ్రైన్స్కు తీసుకొచ్చి గ్రామాలలో అవన్నీ పూర్తి స్థాయిగా పూర్తి స్థాయిలో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా పసరుపాడు గ్రామంలో కూడా మూడు కోట్లతో బీటీ రోడ్డు వేపించడం జరిగింది. అద వెడల్పు చేయడం కూడా జరిగింది. ఆడ ఎన్హెచ్ హైవేకు జంక్షన్లు చేసి అన్ని రకాలుగా అక్కడ కూడా ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. అదేవిధంగా నంద్యాలకు నుంచి గోస్పాడు మండలం పదిహేడు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నా కానీ అక్కడి నుంచి ఇక్కడి వరకు ఇప్పుడు మళ్ళా నా మూడు మూడు కోట్ల ఎనభై లక్షలకు బీటీ రోడ్డు కూడా చేపించడం జరిగింది. ఎప్పుడో గతంలో లోకేష్ బాబు గారు బై ఎలక్షన్కి వచ్చినప్పుడు వేసిన రోడ్డు తప్ప వైసీపీ వాళ్ళు ఏ రోజు కూడా వేసి ఎరగరు. గుంతల పడి మోకాళ్ళ లోతు గుంతలతో నడుములు పోయే పరిస్థితి ఉన్న రోడ్లను ఇమ్మీడియట్గా తయారు చేపించడం జరిగింది. అంతేకాకుండా నంద్యాలలో కూడా మున్సిపల్ సంబంధంగా కూడా పద్మావతి నగర్ రోడ్డు అయితేనేమి, ఆ సంజయ్ నగర్ రోడ్డు అయితేనేమి, తర్వాత తదితర వర్కులు కూడా చాలా వరకు వీధులలో కూడా కౌన్సిలర్ల సంబంధంగా కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన ప్రతి ఒక్కరితో మమైకమై ఎవరు వచ్చినా కానీ కొన్నిసార్లు మంత్రుల దగ్గర కానీ ఇంతలో గతంలో కూడా కొంతమంది మేము చూసాము, క్యూలుగా ఉండబడి ఎన్నిసార్లు ఎన్నికిపోవాల్సిన పరిస్థితి ఏర్పడితే ఆయన ఒక సామాన్య మానవుని మాదిరిగా, ఒక ఎమ్మెల్యే అనేది కూడా అనుకోకుండా, ఒక గౌరవ మంత్రి అనుకోకుండా వచ్చిన వాళ్ళతో రిసీవ్ చేసుకుంటూ అందరిలో కలిసిపోయి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన ముందుకు జరగడం జరుగుతుంది. ప్రతినిత్యం ఆయన వచ్చినాడంటే కనుక వే వందల మంది వేల మందికి పట్టకుండా ప్రతి కార్యక్రమానికి హాజరై ఆయనకు అన్ని విధాలుగా ఆయన చేసే పనులకు బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మొన్న జొన్నల విషయంలో రైతులందరూ ఇక్కడికి వచ్చి చాలా ఇబ్బందులు పడినారు. ఇబ్బందులు పడి, సార్ మాకు ఈ రకంగా జొన్నలు పోయిన రెండు సంవత్సరాల నుంచి కొనలేదు, వైసీపీలో అవి కూడా ప్రభుత్వం వచ్చినా కానీ అట్లే పెట్టుకున్నాము, పురుగు పడుతున్నాయి, దెబ్బతింటున్నామని చెప్పి ఎన్ని రకాలుగానో అడగడం జరిగింది. దాన్ని ఎమ్మనే సీఎం దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోయి ఆయన అన్ని రకాలుగా రైతులకు కొనుగోలు అయ్యే దాంట్లో కూడా ఎంతో ఉపయోగపడి అవి తక్షణమే కొనుగోలు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా రైతులకు సంచులకు చాలా ఇబ్బంది పడినారు. సంచులకు సంచులు ఇబ్బంది పడితే కూడా ప్రత్యేకంగా జాయింట్ కలెక్టర్లతో మాట్లాడము, తర్వాత గవర్నమెంట్తో మాట్లాడడం చేసి ఆయన కావాల్సిన కాడికి మా నియోజకవర్గంలో సంచులకు ఎటువంటి డోకా లేకుండా సంచులు కూడా ఇప్పేయడం జరిగింది. ఆ సంచులు మేమే పంపిణీ చేయడం కూడా జరిగింది. ఇలా ఒక్కటి కార్యక్రమం అనేదే కాదు, ప్రతి కార్యక్రమం ఇట్లా మినిమం మానాడు అయితేనేమి, మానాడుకైతే అన్ని విధాలుగా మా మండలం నుంచి ఆయన చెప్పిన ఆయన ఆయన పిలుపు మేరకు నంద్యాల మండలం అయితేనేమి, మా మండలం అయితేనేమి మేము దాదాపు అరవై డెబ్బై బస్సులలో తీసుకుపోయినాము. ఒక వంద దాకా కార్లలో కూడా వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ అన్ని రకాలుగా సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. ఎవరికైనా ఇబ్బంది జరిగినా కానీ నేనున్నాను అని చెప్పి అందరిలో అందుబాటు వండుకుంటూ ఆయన కొడుకులు ఆయన సక్రమంగా చేయడం జరిగింది. అంతేకాకుండా ఏ గ్రామంలోనైనా సరే ఏ చిన్న వ్యక్తి చనిపోయినా, ఏ పార్టీ కార్యకర్త చనిపోయినా కానీ ఇమ్మీడియట్గా వెళ్ళడం, ఆయన చూడడం, ఆయనకు సానుభూతిగా ఆయన తోచినది సాయం చేయడం ఇది కూడా జరుగుతుంది. ప్రతి కార్యక్రమాలకు చిన్న పెద్ద లేకుండా హాజరవుతాడు. పెళ్ళిళ్ళకైనా కానీ అతనికి పట్టుదలగా వేరే పార్టీలు అనేది లేదు. మామూలుగానే కలిసిపోయి అందరిలో అన్ని రకాలుగా అన్ని సమస్యలు తీర్చుకుంటూ ఇంకా అభివృద్ధి చేయాలి, మీరు ఏది ఇల్లుగాడలు పెట్టుకోకుండా బాగా చేయండి, మనకు త్వరలో ఎలక్షన్స్ మండలాలు వస్తున్నాయి, మీకు గ్రామాలకు ఏం కావాలి నేను అన్నీ తెప్పిస్తాను, సార్ దగ్గరికి పోయి నేను సీఎం దగ్గర నేను శాంక్షన్ చేయించుకొస్తానని చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా ఇంకా మరొక ముఖ్య విషయం, ఆయన మైనార్టీ గౌరవ మంత్రిగా ఉండబట్టి మైనార్టీ సంబంధంగా ఎన్నో మసీదులకు ఎన్నో దానిలకు కూడా డబ్బులు విపరీతంగా ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళని కూడా నిమిషం కూడా ఆగకుండా ఫైళ్ళు సంతకం పెట్టడం కానీ తెలుసుకొని చేయడం జరుగుతుంది. అదేవిధంగా సొంతం సొంత గోస్పాడు మండలంలో, నా మండలంలోనే మా మండలంలో ఇరవై లక్షలు పెట్టి సొంతంగా మసీదు ఎలక్షన్ల కన్నా ముందే స్టార్ట్ చేసినాడు. అది కూడా సొంత డబ్బులతో నిర్మించుతున్నాడు. ఇట్లా ప్రతి కార్యక్రమం ఏదైనా సరే ఆయన చేసుకుంటూ ముందుకు పోతున్నాడు మా మంత్రి గారు. కాబట్టి ఆయనకు అన్ని విధాలుగా ఆయనకు ప్రభుత్వం తరఫున అండదండలు ఉండాలని, ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.